నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
మార్కాపురం పట్టణంలోని పేరం బజార్లో శ్రీ విజయ వినాయక సేవా సంఘం ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. స్వామివారిని విద్యుత్ దీపాలతో ప్రత్యేకంగా అలంకరించారు. ప్రతిరోజు అభిషేకాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అదేవిధంగా భక్తులను రంజింపచేసేందుకు రకరకాల ఆటలు, పోటీలు ఏర్పాట్లు చేస్తూ కార్యక్రమాలను రక్తి కట్టిస్తున్నారు. కార్యక్రమ నిర్వాహకులుగా ఉన్న వ్యక్తులు ఇక్కడ ఉత్సవాలను వైభవ వైభవోపేతంగా నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా మహిళలను, మహిళా భక్తులను ఆకర్షించేందుకు ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నారు.
మార్కాపురం గ్రామ వాస్తవ్యులకు వినాయక చతుర్థి శుభాకాంక్షలు. పేరం బజార్లో వెలిసినటువంటి విజయ్ వినాయక స్వామివారికి గత ఐదు రోజులుగా విశేషంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఉదయం షోడశోపచార పూజలతో పాటు అభిషేకాలు, అలాగే సాయంత్రం పూట ఉభయదాతలతో కలిసి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది. చాలా విశేషంగా జరుగుతున్నాయి ఇక్కడ కార్యక్రమాలు. భక్తాదులందరూ కూడా ఎంతో చక్కగా సహకరించడం చాలా విశేషం. కమిటీ వారు ఎక్కడా ఇబ్బంది కలగకుండా కార్యక్రమానికి సహకరించడం అనేది చాలా గొప్ప విషయం.
గణేష్ మహారాజ్కి మా విజయ వినాయక సేవా సంఘం అనేది ఈ సంవత్సరం నుంచే స్టార్ట్ చేశాము. తొమ్మిదో తొమ్మిది రోజులు చేయదలుచుకున్నాము. తొమ్మిదో రోజు అనగా శనివారం శనివారం ఎనిమిదో రోజు శనివారం రోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. పదో రోజు ఎని తొమ్మిదో రోజు నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. భక్తులందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. విజయ వినాయక సేవా సంఘం, పేరం బజార్, మార్కాపురం.
జై శ్రీ గణేష్ మహారాజ్కు.
జై.
ఈ సంవత్సరము పేరం బజార్న మొదటి సంవత్సరంగా మొదలుపెట్టాము. మహత్తరంగా ఐదు రోజుల నుంచి కార్యక్రమం జరుగుతుంది. తొమ్మిది రోజులు కార్యక్రమం నిర్విఘ్నంగా పూర్తి చేసుకొని జయప్రదం చేస్తామని. ఇప్పటి నుంచి ప్రతి సంవత్సరము ఈ బజార్న విఘ్నేశ్వరుని ఉంచి కార్యక్రమాలు చేస్తామని, బ్రహ్మాండంగా జరుపుతామని అందరికీ తెలియజేస్తున్నాం.
ఫ్యాన్ వేయండి.
పేరం బజార్లో వెలిసినటువంటి శ్రీ విజయ వినాయక సేవా సంఘం వారు రోజు ఈ నవరాత్రులు చాలా అంగరంగ వైభవంగా జరుపుతున్నారు.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం దేవీం వాచం దేవాస్తాం విశ్వరూపాః ప్రథమో వదంతి సానం రేపమో జంజుహానో ధేర్వాయస్మాన్ ప్రతిష్టతైతో అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు యశివో
రోజుకో రకంగా లక్కీ డిపులు, అట్లాగే ఆడవాళ్లను ఎంకరేజ్ చేస్తూ గేమ్స్, పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ గేమ్స్ పెడుతున్నారు. రోజు లక్కీ డిపులో రకరకాల బహుమతులు ఇస్తూ భక్తులను ఆకర్షణంగా రంగరంగ వైభవంగా చేస్తున్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం జరుపుకోవాలని అనుకుంటున్నాము.
Thank you for watching Agni News.